ఈరోజు చూడండి మన నందిని నేను తాగే గంజి, మినిటేషన్ గంజి, అది కూడా తాగుతుంది చూడండి. స్పూన్తో ఎలా తాగుతుందో చూద్దాం. చూడండి క్లీన్గా తాగుతుంది. పడేద్దు, దా దా, పడేస్తే తిందామని కోళ్ళు కాసుకున్నాయి చూడండి. చూడండి ఎంత క్లీన్గా నాకేస్తుందో నీట్గా స్పూన్తో. చూడండి చూడండి ఎలా తాగుతా ఉందో చూసారా? దా దా చూడండి ఎంత బాగా నాకుంటుందో, అట్లే తాగేస్తుంది అది నందిని. ఇందమ్మా చూడండి సగం తాగేసింది. ఇంకా అది తాపిచ్చేస్తాను. నేను తాగే దాంట్లో దానికి కొంచెం పెడతాను. ఇదో పై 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 నేను కాయలు, సీనాకాయలైనా, జామకాయలైనా, మామిడికాయలైనా, నేరేడుకాయలైనా నేను ఏం తింటాను అవన్నీ పెడతాను. ఒక చికెను, మటన్, నాన్ వెజ్ తప్ప. ఇంకా అన్నం పెట్టినా అంతా నీట్గా తినేస్తుంది. ఇంకా గంజి కూడా అంతే నీట్గా తాగేస్తుంది స్పూన్తో. దాన్ని నేను స్పూన్తోనే తాగుతాను కదా, ఇంకా దానికి అట్లే స్పూన్తో తాపిచ్చేసింది మనందు నా. కోళ్ళు చూడండి కాసుకోన్నాయి, చిన్న వస్తుందేమో నందిని అని. అది మాత్రం ఒక్క చూరు కూడా నేను మైలా. నేనండి నీట్గా తాగేస్తాను. దా పట్టు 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 పట్టు, టైం లేదు నాకు, పని ఎక్కువ ఉంది, పట్టు తల్లి. నేనేమన్నా ఏడన్నా బయట పోతే అది నీళ్ళు తాగదు, అన్నం తిందు, అరుస్తూ ఉంటుంది, అమ్మ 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 అని అరుస్తూనే ఉంటుంది. ఇందా సరే సరే తాగమా, పని ఎక్కువ ఉంది. ఇందా వెళ్ళిపోతానని వచ్చేస్తాను చూడు. పట్టు పట్టమ్మా. ఇందా నందు, సరే పోనా, పట్టు అయితే ఇంకొంచెం ఉండదు, పట్టు.
ఖాళీ అయిపోయింది. ఇంకా ఒక్క స్పూన్ కావచ్చు అంతే. చూడండి చూడండి, అది ఇంకా కావాలా ఇంకా కావాలని వచ్చేది చూడండి. భలే నందిని. అయిపోయింది. ఇంకే స్పూన్ తినిపించేస్తా. మీరు కూడా మీ దూళ్ళకి ఆవులకి ఇలా సాకుతా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి.